మద్యం మత్తులో ద్విచక్ర వాహనానికి నిప్పు పెట్టిన ఘటన టేక్మాల్ మండల కేంద్రంలోని వైన్స్ దుకాణం ప్రాంగణంలో చోటు చేసుకుంది. మండలంలోని రంగన్నపల్లికి చెందిన ఓ వ్యక్తి మద్యం మత్తులో తన ద్విచక్ర వాహనం ఎక్సెల్కు నిప్పు పెట్టాడు. గమనించిన స్థానికులు వాహనాన్ని జనసంచారం లేని ప్రాంతానికి తీసుకెళ్లి మంటలను అదుపు చేశారు. ఈ ఘటనతో అక్కడున్న ప్రజలు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు.
ఇప్పటి వరకు కూడా ఇంటికి పోలే. నువ్వు పోయినావు ఇంటికి? ఎప్పుడు పోయినావు నువ్వు? నువ్వు ఎన్నో ఎప్పుడు వచ్చినావు ఇంటికి? నిన్న వచ్చిండు పలానా డబ్బులో నెంబర్ డబ్బు కొట్టినావు, ఆ నెంబర్ పోయినావు, వాళ్ళని దించినావు, రాత్రి పలానా వాళ్ళు అంగడి బాగా రాగా పొద్దుగా లేటు ఏడున్నావు, ఏడున్నావు, ఇంటికి పోయినావు, ఇంటే ఉన్నాడా? ఇప్పటికే ఎంతవరం నాయన నోట్లు తిరుగుతుందని.
ఏమైంది?